Hi, hello, welcome to my channel Nag Nature's Hub. సుస్వాగతం. మనం ఇప్పటి వరకు బృందావనంలోని వైష్ణవదేవి ఆలయంలో ఉన్న మొదటిగా విష్ణుధామ్ చూసాము. తర్వాత రెండోది Radha dhaam ఇప్పుడు చూడబోతున్నాము. ఈ వీడియో మీరు చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జై శ్రీమన్నారాయణ. నమస్తే అందరికీ, సుస్వాగతం మా ఛానల్కి. బృందావన యాత్రలో నేడు మనం అడుగుపెట్టబోతున్నాం. అత్యంత పవిత్రమైన ప్రేమతత్వాన్ని ప్రతిబింబించే రాధాధాంలోకి వెళ్ళబోతున్నాము. ఇక్కడ ఒక్క అడుగు వేస్తే చాలు, రాధాకృష్ణుల అనుభూతి మనసును నింపేస్తుంది. రాధతత్వం అంటే ఏమిటి? Radha Rani అనేది కేవలం భక్తి సంకేతం కాదు. ఆమె ప్రేమ స్వరూపం, అనురాగతత్వం, కృష్ణుని అంతరాత్మ అని పురాణాలు చెబుతాయి. ఈ ధామ్ నిర్మాణం కూడా అదే భావంతో అద్భుతమైన శిల్పాలు, Rasaleela దృశ్యాలు, గోపికల రూపాలు ప్రతి చోట రాధాకృష్ణుల ప్రేమ కథను ప్రతిఫలింపచేస్తాయి. ధామ్ లోపలి దృశ్యాలు. ధామ్ లోపలికి వెళ్తే తొలుత కనిపించేది Radha Rani విగ్రహం. భలే అందంగా చిరునవ్వుతో, పుష్పాల అలంకరణతో, రాసక్రీడలతో కనిపించినట్లే చుట్టూ ఉన్న శిల్పాల ముఖ్య ఆకర్షణలు రాసలీలల గోపికల నృత్యాలు దృశ్యాలు, రాధాకృష్ణులు కూర్చొని ఉన్న రాస మందిరం, బృందావన వృక్షాలు, పుష్పాలు చూపించే అలంకరణలు, ప్రేమతత్వాన్ని చూపించే కళాత్మక శిల్పాలు, మొత్తం వాతావరణం ఒక నిత్య వసంతం, శాంతి, భక్తి, ఆనందం. Rasaleela శిల్పాల ప్రత్యేకత. ఇక్కడ ప్రతి Rasaleela శిల్పాల ఒక కథ చెప్తుంది. ఒక్కో శిల్పం చూస్తే భక్తికి, ప్రేమకు, కృష్ణునికి అనుగ్రహానికి రూపం కనిపిస్తుంది. Radha Rani మధ్యలో నిలబడి చుట్టూ గోపికలు మరియు కృష్ణుని శక్తి, ఇవన్నీ రాతిలో చెక్కిన జీవం లాంటి నైపుణ్యం కనిపిస్తుంది. ఈ భాగం భక్తులను బాగా ఆకర్షించిన దాంట్లో ముఖ్యమైనది ధ్యాన ప్రదేశం, ఆధ్యాత్మిక శక్తి. రాధాధాంలో ప్రత్యేకంగా ధ్యానం చేసేందుకు చిన్న మండపాలు, శాంతమైన ప్రదేశాలు ఏర్పరిచారు. భక్తులు ఇక్కడ కాసేపు కూర్చొని రాధాకృష్ణులకు జపం చేస్తే మనసులో అపూర్వమైన శాంతి కలుగుతుంది. ఇక్కడ చేసే ధ్యానం మనసును శాంతపరుస్తుంది, ప్రేమను పంచుతుంది, రాధాకృష్ణుల అనుగ్రహాన్ని కలిగిస్తుంది. మొత్తం మీద Radha dhaam అనేది బృందావన యాత్రలో తప్పకుండా చూడాల్సిన అద్భుత ప్రదేశం. మీరు కూడా ఇక్కడికి వస్తే రాధాకృష్ణుల దైవిక ప్రేమను అనుభవిస్తారు. బృందావనంలోని ప్రతి మూలకు ఒక కథ ఉంటుంది. ఇక్కడే కృష్ణుడు మట్టి కొట్టుకున్నాడు. ఇక్కడే యశోదమ్మ ఆయన నోరు తెరిచింది. ఇక్కడే చిన్ని కృష్ణుడు గోపికలు చిన్న చిన్న శృతిప్రాయాలు చేశాడు. ఇక్కడే గోపాలకులతో కలిసి అడవుల్లో ఆడుకున్నాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా Nag Nature's Hub ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై రాధే.
జై శ్రీకృష్ణ, రాధే రాధే, జై శ్రీమన్నారాయణ.